నమస్తే, నా పేరు వీరేందర్, మాది వరంగల్. బీరకాయ కాకరకాయ కర్చు లాభం అనే రెండు వీడియోలు చేశాను కదా గతంలో. మొత్తం పూర్తిగా ఎంత లాభం వచ్చిందో చెప్తానండి. ఈ తోట అయిపోయింది కాబట్టి కోసేసి దీని అడుగు వేరే, అంటే కాకరకాయ తోట అడుగేమో బీరకాయ పెడతానండి, బీరకాయ తోట అడుగు కాకరకాయ పెడతాను, పంట మార్పిడి చేస్తా. కానీ షీట్లు మాత్రం అన్నీ ఇవే. సరే, ఎంత లాభం వచ్చిందనేసి చెప్తానండి. మొత్తానికి మనకు బీరకాయ వచ్చేసి ఇరవై గుంటలండి. అంటే దీంట్లో ఆరు ప్యాకెట్లు పట్టినాయి. ఒక ప్యాకెట్ యుఎస్, మిగతా ఐదు ప్యాకెట్లు నావి. ఈ నావి ఐదు ప్యాకెట్లు మాత్రమే కాసిందండి, ఆ యుఎస్ కాయలేదు. సరే, మొత్తానికి ఈ బీరకాయలో నాకు పదిహేను క్వింటాల దిగుబడి వచ్చింది, టన్నున్నర. దీనికి ధర వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు పడింది. అట్లాగే ముప్పై ఐదు రూపాయల్లో కూడా అమ్మాను. అంటే యావరేజ్లో మనకు ఒక ముప్పై రూపాయలు చొప్పున పడింది అనుకోండి. మొత్తానికి టన్నున్నరకు మనకు ఒక నలభై ఐదు వేల రూపాయలు లాభం వచ్చిందండి. లాభం కాదు, రాబడి మాత్రమే. సరే, ఇక కాకరకాయలు వచ్చేసి అది ఒక టన్ అయిందండి, అంటే పది క్వింటాలు. అది అయితే మరీ దారుణం అండి, ధర మాత్రం అసలే లేదు. పదిహేను రూపాయలకు అమ్మాము, అట్లాగే ఇరవై ఐదు రూపాయలకు కూడా అమ్మాము కేజీ చొప్పున. అది యావరేజ్లో ఇరవై రూపాయలు వేసుకున్నా కానీ మనకు ఒక టన్నుకు అదొక ఇరవై వేలు, ఇది నలభై ఐదు వేలు, మొత్తానికి అరవై ఐదు వేల రూపాయలు వచ్చిందండి. సరే, మన పెట్టుబడి వచ్చేసి నలభై ఐదు వేలు నుంచి యాభై వేలు దాకా పెట్టానండి. అంటే ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అవి ఇవన్నీ కలుపుకొని మనకు వచ్చింది మిగిలింది ఒక పదిహేను వేల రూపాయలు మాత్రమేనండి. సో ఆ పదిహేను వేల రూపాయలతో మళ్ళీ ఇప్పుడు విత్తనాలు తీసుకొచ్చి పెట్టాల్సి వస్తుంది. అంటే మిగతా పెట్టుబడి ఏమి ఉండదు, కానీ ఓన్లీ విత్తనాల పెట్టుబడి ప్లస్ ఆ పెస్టిసైడ్స్ అవి ఇవి ఉంటాయి, దాని వరకే పెట్టుబడి ఉంటుందండి. ఎందుకంటే దుక్కి చేయడం ఇటువంటివి ఉండవు కాబట్టి. కానీ దీంట్లో యూట్యూబ్లో చూస్తూ ఉంటాం కదా, టన్నులకు టన్నుల దిగుబడులు వస్తాయి, లక్షలకు లక్షల లాభం వస్తున్నది. అదంతా అబద్ధం అండి. ఈ యూట్యూబ్లో వీడియోస్ అందంగా ఉంటాయి కానీ అది చూస్తే చేయడానికి మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. అట్లాగే ఆ రాబడి కూడా అట్లనే ఉంటుందండి. ఇదంతా నిజంగా నిజమండి. జై జవాన్, జై కిసాన్ అండి.